Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురుర్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. 2025వ సంవత్సరం మే నెల మాస ఫలాలు చెప్పుకుందాం. ఇప్పుడు 2025వ సంవత్సరం మే నెల మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మేషరాశిలో చెప్పాలి అంటే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగా లేవు. కారణం ఏమిటి? శుక్రుడు ఒక్కడు బాగున్నాడు, మిగతా ఏ గ్రహాలు కూడా బాగాలేవు. మరి దీనివల్ల నష్ట కష్టాలు ఎక్కువగా ఉంటాయి. శని 12 ఉంటున్నాడు, కుజుడు అర్ధాష్టమంలో 4 ఉన్నాడు. దీనివల్ల వచ్చే నష్టం ఏంటంటే ద్వాదశాష్టమ జన్మస్థం శని మంగారకో గురు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం అని ఉంది. శని కానీ కుజుడు కానీ గురువు కానీ 12 కానీ 1 కానీ 2 కానీ 8 కానీ ఉంటే ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవటం, డబ్బులు ఖర్చు అయిపోవటం, చేసే ఉద్యోగం పోవటం, భార్యాభర్తలకు కూడా ప్రతికూల రావటం, తర్వాత ఏదైనా మరి అనారోగ్యాలు రావటం, ఇట్లా అసలు మొత్తం బాధ్యతలు మొత్తం కోల్పోయి బతకటానికి దారి లేక ఆత్మహత్య చేసుకుందామన్నంత పరిస్థితికి వస్తారు. అటువంటి పరిస్థితి ఇప్పుడు ఈ మేషరాశికి ఉన్నది. శుక్రుడు ఒకడు బాగున్నాడు, వివాహం అవుతుంది. కానీ ఈ వివాహం అవ్వాలంటే రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడటం చేత మరి ఏదైనా సొంత నిర్ణయాలు తీసుకుంటే మాత్రం మేము ప్రేమించుకుంటాం, మేము పెళ్లి చేసుకుంటాం, మీరెవరు చెప్పినా వినం, ప్రేమ పక్షులం మనం, ఎవరేమన్నా ఇక వినం అని ఇట్లాంటి మాటలు మాట్లాడి పెద్దవాళ్ళని అగర్తించి నాకు కులం లేదు, నాకు మతం లేదు, పెద్ద లేదు, చిన్న లేదు, జాతకం లేదు, మంచి లేదు, చెడు లేదు, మా ఇద్దరికి ఇష్టమైంది మేము చేసుకుంటాం, కాదంటావా చెప్పండి, ఇద్దరం కలిసి కట్టకట్టుకొని ఇందులో దూకి చేస్తాం, లేకపోతే ఇద్దరం కలిసి ఉరేసి చేస్తాం, ఇది పరిస్థితి. మరి నా బోటి వాళ్ళ దగ్గరికి వస్తే ఏం చెప్తాను? అయ్యా చేతనంత వరకు మంచిగా చెప్పండి, కుదిరినప్పుడు ఏం చేస్తా చేయండి, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు. నీ మాట విననప్పుడు బాధలు పడేటప్పుడు వాళ్ళకి అర్థమవుతుందంటాం. అట్లా చేసుకుంటే ఈ మేషరాశి వాళ్ళని బాగు చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. ముందు మీ వివాహం కావాలంటే జాతక చక్రం వేయించుకొని జాతకం రీత్యా మరి కాలసర్పదోషం కానీ, కుజదోషం కానీ, షష్టాష్టకాలు కానీ ఇవన్నీ ఏమైనా ఉన్నాయో చూసుకొని వివాహం చేసుకోవటం మంచిది. ఏది ఏమైనా ఈ మేషరాశికి ఈ 12 రాసుల్లో ఉన్న ఏ రాశికి కూడా ఇంత కష్టదశ కనపట్ల. ఈ మేషరాశి అంత కష్టదశ పడేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీరు పెద్దల మాట వినండి. ఎప్పుడు కూడా అండి తల్లి తండ్రి గురువు దైవం ఉన్నారు. ఈ రాశివాళ్ళు ఉన్న తల్లిదండ్రుల్ని పూజించండి, వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టండి. వాళ్ళు లేరండి, ప్రతిరోజు వాళ్ళ పటాలకి మీ తల్లిదండ్రులు తలుచుకొని దండం పెట్టండి. వాళ్ళు పోయిన తిథి రోజున ఆబ్దికం పెట్టండి. మరి ఎప్పుడు కూడా మీ తండ్రి గారి పేరుతో ఏ గుళ్ళోనైనా సరే దాన ధర్మాలు చేయండి. ఇది ముఖ్యమైనది. తల్లిదండ్రులను పూజించడమే కాదు, భార్యని ఎప్పుడు కూడా ప్రేమగా చూడండి. భార్యని హీనంగా ఇబ్బంది పెట్టి నీవు చెప్పే మాట నే వినేదేంది, నాకంటే నీవు చదువులో ఎక్కువ, వంశంలో ఎక్కువ, ఐశ్వర్యంలో ఎక్కువ, నేను అన్నింట్లో ఎక్కువ, నువ్వేం చెప్పక్కర్లా అని ఎదురు తిరుగుతారు. అట్లా కాదండి. కార్యేషు దాసి, ఆడమనిషి పనిచేసేప్పుడు దాసి దానిలాగా పనిచేస్తుంది. కరణేషు మంత్రి, పనిచేసేప్పుడు మరి ఏదైనా వ్యవహారం వచ్చినప్పుడు మంత్రిలాగా పనిచేస్తుంది. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, అన్నం పెట్టేప్పుడు తల్లిలాగా పెడుతుంది. భోజ్యేషు మాత, శయనేషు రంభ, భర్తతో కలిసి సంసారం చేసేప్పుడు రంభలాగా అలంకరించుకొని ఉంటుంది. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ. క్షమయా ధరిత్రి, క్షమించటంలో భూదేవత అంత ఓర్పు ఆడమనిషికుంది. భూదేవత ఓర్చుకోలేకపోతే మనం ఎవరం తట్టుకోలేము. క్షమయా ధరిత్రి. మరి షట్కర్మయుక్త, ఈ 6 రకాల పద్ధతులు ఆడమనిషికి ఉంటేనే ఆ ఇల్లు బాగుపడుతుంది. కాబట్టి స్త్రీ చిత్తం పురుషుడు భాగ్యం అన్నారు. కాబట్టి ఆ భార్య ఆ విధంగా నీకు ఉపయోగపడాలి అంటే ఆ భార్యను ఎప్పుడు కూడా సంప్రదిస్తూ, ఆమెతో మంచిగా ఉంటూ, ఆమెకు ఎటువంటి బాధ కలగకుండా చేస్తూ, ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి తల్లిదండ్రుల్ని తర్వాత ఎప్పుడు కూడా ఏ బాధ పడకుండా ప్రేమగా చూసుకుంటూ ఉంటే ఆమె యొక్క ప్రేమ మీ కుటుంబ వృద్ధికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి వివాహ విషయంలో అన్ని విధాలా ఆలోచించి వివాహం చేసుకోండి. ఇది కాకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మాత్రం జాతకం చూపించుకోవాలి. ఇది గోచారం 25 వంతులు మాత్రమే, 75 వంతులు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా చూడాలి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా చూస్తేనే మీ జాతకం అర్థమవుతుంది. మీకు ఏ అవసరం ఉన్నా కింద మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రికం ద్వారా కానీ మీ జాతకం చెప్పటం జరుగుతుంది. మీకు ఏదైనా దోషాలుంటే దాని పరిహారం చేయించడం జరుగుతుంది. ఇట్లా చెప్పిన తర్వాత ఏమంటున్నారు, మీరు మమ్మల్ని సంప్రదించండి, మీ జాతకం మేము చెబుతా అన్నారు, కానీ మేము ఇంకా ఏం చెప్పలేదు. ఆ మాట చెప్పాం కాబట్టి నీకు ఫోన్ చేస్తున్నాం. అయ్యా, ఫోన్ చేస్తే జాతకానికి కష్టపడాలి, పని చేయాలి, దానికి తగినటువంటి పారితోషికం ఇవ్వాలి. అట్లా ఇచ్చే చెప్పించుకోవాలి. మొన్న ఆయన ఫోన్ చేశాడు. ఆ ఫోన్ చేసి నేను మీ ఇంటికి వస్తా, నా జాతకం చెప్పు. అయ్యా డేట్ ఆఫ్ బర్త్ పెట్టయ్యా, మరి ఫోన్పే మా ఫీజు 1000 అంటే తక్కువ టోకరా మాటలు చెప్పబాకు, టోకరా చేయబాకు నువ్వు అని మాట్లాడుతున్నాడు. నేను టోకరా చేసేవాడిని అయితే ఇంత కష్టపడి చెప్పాల్సిన అవసరం లేదు. ఒక ఆయన లఫూట్ మాటలు మాట్లాడబాకమన్నాడు. మరి ఎవరు మాట్లాడుతున్నారు, ఎట్లా మాట్లాడుతున్నారు? ఎవరైనా సరే ఏ పని చేసినా సరే దానికి తగిన ఆదాయం లేకుండా తను తిని పిల్లల్ని పోషించకుండా బతుకుతున్నారా? నాకు 80 ఏళ్ళు వచ్చి నేను మీకు ఎన్ని విధాలు జాతకం చెబుతుంటే నన్ను ద్వేషిస్తే నేను మాత్రం వాళ్ళని ద్వేషించను. భగవంతుడనేవాడు తప్పు చేసిన వాడిని కానీ, ఒప్పు చేసిన వాడిని కానీ, అనవసరం మాటలు మాట్లాడిన వాడిని కానీ అందరినీ భగవంతుడే చూస్తాడు, అందరినీ ఆయనే రక్షిస్తాడు. ఎవరన్నా తప్పుంటే వాళ్ళకి తగిన శిక్ష కూడా ఆయనే వేస్తాడు. స్వస్తి. వేముల వల్ల చెట్లు పెరిగాయి, చెట్ల వల్ల కాయలు వచ్చాయి, కాయల వల్ల పండ్లు వచ్చాయి. ఇవన్నీ తిన్నందువల్ల మీకు జ్ఞానం వచ్చా. ఈ జ్ఞానం వచ్చిన తర్వాత నీ తల్లిదండ్రులు స్కూలుకో హై స్కూలుకో కాలేజీకో పంపించి చదువు చెప్పించారు. నీకు ఉద్యోగం వచ్చింది, నీ వయస్సుకి నీకు పెళ్లి చేశారు, నీకు భార్య వచ్చింది. ఎంతసేపు ఇప్పుడు కలుగుతున్న పిల్లలు ఎట్లా ఉన్నారు?
చదువుకోమంటే వినరు, బతిమిలాడో కష్టపడో ఏదో రకం చెప్పు పిల్లలు చదివిస్తారు. సరే చదువుకుంటారు, ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్ళి. పెళ్ళి అంటే ఏరా పెళ్లి చేసుకోరా, నాకు ఇప్పుడు వద్దు. ఎందుకనరా, కాదురా వయసు పెరిగిపోతుందిరా, నాకు వద్దు. అసలు చేసుకోవచ్చా, చేసుకుంటా. ఎప్పుడు చేసుకుంటారా, నాకు టైం కావాలి. ఇట్లా ఇట్లా కాలం గడుపుతాడు. కాలం గడిపిన తర్వాత మా బోటి వాళ్ళ దగ్గరికి వస్తారు వాళ్ళు. ఆ పిల్లవాడి తల్లిదండ్రులు డేట్ ఆఫ్ బర్త్ తీసుకొచ్చామండి, మా అబ్బాయికి పెళ్లి చేసుకోమంటే చేసుకోవట్లేదు, ఎన్ని సంబంధాలు వచ్చినా కూడా చెడగొట్టుతున్నాడు అంటే నా బట్టి వాళ్ళు చూసి, అయ్యా మీ అబ్బాయికి ఇదివరకే పెళ్ళి అయిపోయిందని చెబుతాను నేను. పెళ్ళి అమ్మ మా అబ్బాయి అట్లాంటి వాడు కాదండి, చాలా మంచివాడండి, జీతం తీసుకొస్తాడండి, మాకే ఇస్తాడు, ఈ మధ్య కాస్త జీతం ఇవ్వటం లేదు, వాడుకుంటున్నాడు, జలసా చేస్తున్నాడు, మంచి మంచి గుడ్డలు కొంటున్నాడు, కానీ సగం కూడా జీతం ఇవ్వట్లేదు, కానీ వాడికి ఏ అలవాట్లు లేవంటారు. ఏ అలవాట్లు లేకపోతే గట్టిగా నిలేసి, మేము పెద్దవాళ్ళం అయిపోయినాం, ఇవాళ రేపు చచ్చిపోతాం, మేము చచ్చిపోయిన తర్వాత నీకు ఎవరిరా దిక్కు, నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే, మంచి సంబంధం మనకు తెలిసిన వాళ్ళు నువ్వు చేసుకో అంటే వాడేమంటాడు, నాకు మీరు చూసిన సంబంధం అక్కర్లేదు. అరే ఏంటిరా, నేను పెళ్లి చేసుకోను. మరి పెళ్ళి ఎట్లాగురా, నా ఇష్టం వచ్చిన అమ్మాయిని చేసుకుంటా, నేను చెప్పిన అమ్మాయికి నిచ్చి చేస్తే నేను పెళ్లి చేసుకుంటా, లేకపోతే చేసుకోను అంటాడు. సేమ్ ఇదే జరిగింది. వాడి తల్లిదండ్రులు నా దగ్గరికి వచ్చారు, వాడికి పెళ్ళి అయిపోయిందయ్యా అంటే, పెళ్ళంటే శాస్త్రయుక్తంగా పెళ్ళి కాలేదు కానీ అన్నీ అయిపోయినాయి అబ్బాయికి, ప్రేమికురాలుంది, అన్నీ గడిచిపోయినాయి, పిల్లలు కూడా పుట్టారయ్యా వాడికంటే, మా అబ్బాయి అట్లాంటి వాడు కాదు అన్నారు. సరే ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక 4-5 నెలలు అయిన తర్వాత వచ్చాడు. ఆ పిల్లవాడి తండ్రి ఏజీ ఆఫీసర్. ఆ తండ్రి బారసాలు నేను చేయించాను, ఆ తండ్రి పెళ్ళి నేను చేయించాను. వాడు నన్ను నమ్మలే. కొడుకు మంచితనాన్ని చూసుకొని కొడుకు మీద ప్రేమతో కొడుకు మాటలు నమ్మాడు కానీ నా మాట నమ్మలే. 4 నెలల తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఎక్కడో పార్కులో కనపడతారు. పార్కులో కనపడంగానే ఏమిట్రా అంటే, అమ్మాయి మాతో కాలేజీలో చదువుకున్న అమ్మాయి, మేమంతా మాట్లాడుకుంటాం అంతేగాని ఏముండదు. అదేంద్రా మాట్లాడుకోవడం, ఇద్దరు కలిసి తిరగటం ఏంద్రా, ఏం లేదురా నీకేం లేదు పో, నువ్వు చదువులు సంధ్య లేదు పొమ్మని ఉన్నారు. ఇక కాపేస్తే వీళ్ళు రోజూ కలిసి తిరుగుతూనే ఉన్నారు. చివరికి ఏమిటా అని గట్టిగా అంటే, నేను ఈ అమ్మాయిని అయితే చేసుకుంటా, లేకపోతే చస్తా.
ఇది పరిస్థితి. ఆ పరిస్థితుల్లో వాడు వచ్చి నాతో, అయ్యా నేను పొరపాటు మాట్లాడాను, నా తప్పేను, నా పిల్లవాడు ఇట్లా ఎదురు తిరిగాడు, ఏం చేయమంటావు అంటే, ఆ పిల్ల బాగా భాగ్యవంతులు, కోటీశ్వరులు, కోట్లు కొన్ని వందల వేల కోట్లు ఉన్నవాడు, ఆ పిల్లని వాళ్ళు చేసుకుంటారు అని నమ్మకం లేదు. మరి నువ్వు పో, వాళ్ళు నడుగు లేకపోతే చస్తానంటున్నాడు అన్నాడు. మరి నువ్వు పోయి అడగవాకరా, వీడేమో తెలగ, పిల్ల తల్లిదండ్రులు కమ్మ చౌదరి, వాళ్ళు ఇష్టంగా ఉంటే బాగానే ఉంటుంది, ఇష్టం లేకపోతే నువ్వు ఇంట్లో కూడా బయటికి రావురా, నీ పిల్లవాడు చేసిన తప్పు అన్న. చివరికి అట్లా 2-3 ఏళ్ళు మెదలకుండా ఊరుకున్నారు. ఆ పిల్ల వాడిని వేధించింది, మీ వాళ్ళు నాకు ఇచ్చి పెళ్లి చేస్తే చేసుకుంటా అన్నాడు. చివరికి తల్లిదండ్రులే వచ్చి మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇస్తామయ్యా, మరి మేము అంత బీదవాళ్ళం అండి, అంతవాళ్ళం కాదు, ఏమక్కర్లా, మాకిద్దరు ఆడపిల్లలే, మాకు వేల కోట్లు ఉన్నాయి, మీ పిల్లవాడిని పరిశీలించాం, మీ పిల్లవాడు చాలా మంచివాడు, మా పిల్లని ఇస్తాం చేస్తాం అన్నారు. మళ్ళీ అప్పుడు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు అంతకుముందే వీళ్ళిద్దరు డేట్ ఆఫ్ బర్త్లు ఎట్లా ఉన్నాయో చూపించుకున్నారు. వీడు కూడా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూపించాడు. బాగానే ఉందయా, వాళ్ళు ఇష్టపడితే చేయమన్నా చేశారు. వాళ్ళు ఆస్తులు కూడా బాగా ఇచ్చారు, బాగున్నారు. ఒకళ్ళేమో ఇట్లా అయినారు. కొంతమంది ఏమవుతుంది, ఇద్దరు ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకుంటారు. అంతకుముందు వీళ్ళే వాళ్ళు, వాళ్ళే వీళ్ళు. ఇక ఇంట్లోకి రాగానే నువ్వు బీటెక్ చదివావు, నేను బీటెక్ చదివా, నేను ఇల్లు చెబుతా, నువ్వు అంట్లో నువ్వు అనే లెవెల్లో ఉంటుంది పెళ్ళాం. అత్తగారంటే లెక్కలేదు, ఏంది మేము ఉద్యోగం చేస్తున్నాం, నువ్వు వండి పెట్టు, పోనీ వండి పెట్టిందనుకో నువ్వు సరిగా చేయటం వంట చేత కాదు. చివరికి అట్లా జరిగి ఇట్లా జరిగి నీ అమ్మ వల్ల నాకు తగాదా వస్తుంది కాబట్టి వేరే కాపురం పెడదాం, లేకపోతే వెళ్ళిపోతాడు. వీడేం చేస్తాడు, తల్లి మీద ప్రేమ, ఇట్లా వదిలి పెడతానంటే వెళ్ళిపోయి పుట్టింటికి వెళ్ళి నోటీస్ ఇచ్చి పిల్లవాడి తల్లిదండ్రులు మొత్తాన్ని పోలీస్ స్టేషన్లో పెట్టి కోర్టుకి ఈడ్చి వీళ్ళు ఇచ్చిన దానికంటే ఎక్కువ కోట్లు మాకు ఇస్తే విడాకులు ఇస్తాం, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు, వీళ్ళు విడాకులు ఇవ్వలేరు, మరి విడాకులు ఇవ్వడానికి డబ్బులు లేవు, వాళ్ళు విడాకులు ఇవ్వరు. ఈమెమో బాగా మంచి వర్తన గల మనిషి, ఎవరి దగ్గర ఎట్లా ప్రవర్తించాలో తెలుసు, ఆమెకు కావాల్సినవన్నీ జరిగిపోతున్నాయి. ఇవాళ మగపిల్లవాడికి ఆడపిల్ల దొరకటం కష్టంగా ఉంది, వీడికేమో పెళ్ళి కాదు, ఆమెకి పెళ్లితో అవసరం లేదు. చివరికి వాడు ఏది బారైపోయి వాడికి 50 ఏళ్ళు వచ్చి వాడి పెళ్ళి కాలేదు.
పోనీ కోర్టులో విడాకులు ఇచ్చారా? విడాకులు ఇవ్వలేదు. జీవితాలు స్పాయిల్ అయిపోతున్నాయి. ఇది కాకుండా ఇంకో విషయం చెబుతా. మరి పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకోగానే ప్రేమ ఎక్కువగానే ఉంటుంది. ఈ ప్రేమ ఎంతవరకు కొన్నాళ్ళ పాటే, ఒక పిల్ల పుట్టేంతవరకే. కాస్త ఆమెకు ఆపరేషన్ చేసి ఆ పుట్టిన బిడ్డను తీసేవరకు ఆమెకు కాస్త శక్తి తగ్గుతుంది. ఈయన చెప్పిన మాట ఆమె విందు. చివరికి ఉద్యోగం చేసే చోట ఈయనతో పాటు ఇంకొక ఆమె ఉంటుంది, మొగుడు వదిలిపెట్టిన ఆమె. ఆమె ఈ నెంబర్ పడుతుంది, ఈమె ఆయన కలుస్తారు. చివరికి అదేమంటే నీవు నాకు అసలు అక్కర్లేదు వెళ్ళిపో అంటాడు. చివరికి వీడు దాంతో ఉంటాడు. చేసుకున్న భార్యకి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆమెమో పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఈ పిల్లలేమో నాయనమ్మ తాత దగ్గర ఉంటారు. తల్లిదండ్రులు ఏం చేస్తారమ్మా, ఇన్నాళ్ళు ఎట్లాగూ నువ్వు పెళ్లి చేసుకో, ఓ సంబంధం చూసి పెళ్లి చేస్తారు. సరే, ఆమె పెళ్లి చేసుకుని హాయిగా సుఖంగా ఉంటుంది. ఈయనకు పుట్టిన పిల్లలు నాయనమ్మ తాత దగ్గర పెరుగుతూ ఉంటారు. ఈయన దగ్గర డబ్బులు మొత్తం అయిపోయేంత వరకు రెండో భార్య కొత్తగా కలిసిన ఆమె బాగా శుభ్రంగా గుంజుకొని తిని అంతా అయిపోయిన తర్వాత పోరా నువ్వెవడో అంటుంది. శాస్త్రం దొరుకుంది ముతక శాస్త్రం, ఉన్నది పోయే ఉంచుకున్నది పోయేట. ఉన్న భార్య చక్కగా పిల్లల్ని కానీ చక్కగా ఉన్న భార్యతో వైరం పెట్టుకొని భార్యను పోగొట్టుకొని కొన్ని బుద్ధి వచ్చినప్పుడు వస్తుందంటే ఆమె ఇంకో పెళ్లి చేసుకుండే, ఈమె దాన్ని ఏమోబోయా, నీ ఉద్యోగం బాయా, నీ పిల్లలు అనాథలైపోయినారు, నువ్వేమైనావు, శుభ్రంగా తాగుడుకు అలవాటు పడ్డావు, దేవదాసు అయిపోయినావు. చూడండి ఎంత చెరుపో చూడండి. మరి పెళ్లి చేసుకున్న తర్వాత ఒక్క భార్యతోటే ఉండాలి. పరాయి స్త్రీతో ఉండటం వల్ల నీ పిల్లలు అన్యాయం అయిపోయినారు, నీ తల్లిదండ్రులు అన్యాయం అయిపోయినారు. ఇటువంటి మహాపాపాలు చేసిన వాళ్ళకి ఎన్ని గ్రహశాంతులు చేస్తే మంచి జరుగుతుంది. అది ఇప్పటికైనా అందరూ తెలుసుకోండి. నేను ఎవరిని గురించి కాదని చెప్పేది, ఎవరో చేశారని కాదు చెప్పేది. ఇట్లా జరుగుతుందో లేదో మీరు బాగా ఆలకించండి, చూడండి. లాయర్లు కూడా ఏం చెబుతున్నారు, కోర్టు నిండా అవే కేసులు పెరిగిపోయినాయి. ఇది పరిస్థితి. ఈ పరిస్థితి వల్ల చాలా కష్టాలు నష్టాలు ఎక్కువ అవుతున్నాయి. దీనివల్ల స్వార్థం ఎక్కువైపోతుంది. ఎవరికి వాళ్ళ స్వార్థం. డబ్బులు సంపాదిస్తే ఎక్కువ సంపాదించుకోవాలి, ఎక్కువ మూట కట్టుకోవాలి. ఒక ఈ డబ్బులు ఎక్కువగా వస్తున్నాయి, నీ భార్య కాదు ఇంకా నలుగురితో కలిసి తిరగాలి, 10 మందితో తిరగాలి. ఇట్లా తిరిగితే వచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? నిన్ను శుభ్రంగా గొరుగుతారు. ఇట్లాంటి పరిస్థితుల్లో సంపాదన ఉండి అన్నీ ఉండి భ్రష్టుత్వం బట్టి దిక్కులేని వాళ్ళై తాగి రోడ్ల మీద పడి ప్రాణాలు విడుస్తున్నారు.
ఎంత అభివృద్ధికి రావాల్సిన వాళ్ళు ఎంత చెడిపోయినారో ఆలోచించండి. అటువంటి వాళ్ళని చూచి వాళ్ళకి బుద్ధి చెప్పటమే కాక మీరు కూడా అపసవ్యమైన దారికి పోకుండా ఉండి బాగుండటానికి చెబుతూ ఉన్నాను. 24 నుంచి 27 వరకు గ్రహస్థితులు బాగాలేవు, దానివల్ల సమస్యలు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిది. స్వస్తి.